మంచిగా ఉందయ్యా, మంచిగా మంచిగా రాసిందా మేడం? పడుకో. ఎట్లా చేస్తావు మేడం? చూస్తారు.
కిందికి రావని, కిందికి రావని, కిందికి రావని, ముసలాన్ని కిందికి రామని.
ఆ? నీకు వద్దు, ముగ్గురు చాలా అంటే సోను నాకు లేదా, ఆశ లేదా, ఆశ లేదా, ఆశ లేదా అని పోతుంది. ఇంకా ఇద్దరు రాలే పిల్లలు ఇంకా మరి.
మర్యాద కాదు మేడంకి
ఈ ధర్నా చేపిస్తా, నాకు కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేపిస్తా.
ఏదైనా పోసుకోవడం అర్థం కాదు. మేడంకి అసలు మేడం వచ్చి చెప్పాలి కాదని చెప్పి.
లేవు, ఆమెనే కావాలి, ఆమె కావాలి, ఆమెను కావాలి, నేను కావాలి. ఆమె డ్యూటీ సచ్చేట్టు కావాలి.
10 లక్షలు తీసుకున్నామని చెప్పాలి.
ఇక్కడ
బయటికి రావాలి చెప్పాలి. మేడం చెప్పాక మేము ఊరుకోం.
ఆమె డ్యూటీ అయినా బయట కావాలి, మనం కావాలి. ఎట్లా చేస్తావు చేయండి.
గవర్నమెంట్ మనిషి 10 లక్షలు తీసుకొని చేస్తావు దొంగతనం. ఒక కొడుకు చేస్తావు, ఒక కొడుకు. నీకు ఐదుగురు ఆడపిల్లలు ఉంటారు.
మొదలు చెప్తే అయ్యా కోర్టు చేయాలని చెప్తారు.
నువ్వు ఆడపిల్లవే.
ఇక దగ్గర కానీ కోర్టు తీయమంటారు చేసుకుంటా.
పొజిషన్ ఉంది. మీ అయ్యా ఇట్లా చేస్తే నువ్వు ఊరుకుంటావా?
రూపాయలు దార్బత్ రూపాయలు అమ్మినాం. ఆ పాస్ జమ చేసి పొలం కొన్నాం. పొలం కొన్నాక మా అమ్మ పేరు చేసిండు. ఇప్పుడు మా అమ్మ ఏమన్నా మాకు ఇయ్యనట్టుంది. పెద్ద బిడ్డకు చిన్న కొడుకు చేస్తుంది. ఇగో పేపర్. అది
మొత్తం ఎన్ని ఎకరాలు అది?
5 ఎకరాలు, 5 ఎకరాల భూమి నాకు ఇయ్యనని చిన్న కొడుకు చిన్న బిడ్డకు ఇస్తలేదు, చిన్న కొడుకు పెద్ద బిడ్డకు ఇస్తుంది.
5 ఎకరాలు.
ఇదివరకు 2015లో ఎకరం ఇచ్చింది పెద్ద బిడ్డకు. సరే పోతే మా అక్క అనుకున్నా, మా బిడ్డ ఇచ్చిన మళ్ళీ ఇలా చేసింది. ఇలా చేసి ఏం చేసింది, కేసు వేసిన, కేసుకు వస్తలేరు. కేసుకు దాకా వేసిన మళ్ళీ నడుస్తూనే ఉంది.
మరి మీ తమ్ముని మీద వేసిన కేసు?
మా అమ్మ
మీ అమ్మ మీద వేసిన?
ఇలా మెట్టి నేను ఉన్నాక ఇలా మెట్టి చేసింది, ఇలా మెట్టి చేసింది ఉన్నా చేసిన కేసు రాలే.
నువ్వు ఇక్కడ నిలబడి ఎకరం నిలబడి ఆమె ఇష్టం వచ్చినట్టు చేస్తుంది.
3 సార్లు పంపిన రాలే, నడుస్తూనే ఉంది. నడుస్తున్నా మేడం ఇట్లా సంగతి ఇట్లా చెప్పిన ఇచ్చిన సరే ఓకే అన్నది. ఆ ముద్ర కొట్టింది కదా, ఈ ముద్ర కొట్టి చూపిస్తా
ఇదిగోండి అన్ని ఉన్నాయి కాగితాలు. ముద్ర వేసింది మేడం చెయ్యనని.
వీళ్ళేవో ఎక్కడ వాళ్ళు ఆయన జాగ్రత్త మంచిగా జాగ్రత్త మా కూడా ఆడు ఈ నాన్న కూడా పడితే మా ఆడు ఎవరు?
ఎవరైనా
అమ్మ ముద్ర
నాకు వంశం మొయ్యరు అని అంటుంది మా అత్త. మరి ఎట్లా ఆడపిల్లల కన్నోళ్ళు లేరా ప్రపంచంలో? నేనే కన్నానా? అదొకటిగా దొంగతనంగా చేస్తుంటే మేము వచ్చినాం ఇవాళ.
అయితే ఆడవిళ్ళకు ఇల్లు అలాగా ఆడవాళ్ళకు పాతిళ్ళు ఉండే మా తాత సంపాదించింది, వాళ్ళకి ఇద్దరు ఆడవాళ్ళకి ఇచ్చిండు, ఇది మా ఇచ్చిండు, ఇది మా ఈ ఇల్లు మాకు మా అమ్మ మంచి ఇచ్చింది. దీనివల్ల అందరు సమానం భాగం కావాలి, అందుకే నేను వచ్చి దాన్ని చేస్తాను.
సరే, మరి దీనికి అధికారుల దృష్టికి తీసుకుపోయినావా? అధికారుల దృష్టికి తీసుకుపోయినావా?
ఎందుకంటే కోర్టు నడుస్తుందని చెప్పిన మేడం, మేడం చెప్పిన మోరేసింది, సంతకం పెట్టి చేయన్నది.
కోర్టులు నడుస్తుందని చెప్పినావు. దీనిపైన పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చినావా?
ఇవ్వలేదు.
ఇప్పుడు ఇస్తావా?
ఇప్పుడు ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వాలి, మరి ఇస్తా, కంప్లీట్ ఇస్తా.
ఎవరి మీద ఇస్తావు కంప్లైంట్?
ఆ?
ఎవరి మీద ఇస్తావు?
నాకు ఎవరిమీ లేదు, నాకు భూమికి రావచ్చింది, నాకు రావాలి.
మాకు ఎంత వస్తుందో అంత రావాలి.
మాకు ఇద్దరు కొడుకు, ఇద్దరు అన్నదమ్ములం, ఇద్దరు అక్కచెల్లెలు, మంచిగా రావాలి. మా అమ్మకు కూడా ఎకరం రావాలి. అమ్మ నాకు చెప్పు, అమ్మ చచ్చిపోయినాక ఎకరం మాకు వస్తుంది. లేదు మా నాన్న నన్ను కానకనే చేస్తుంది, నేను దీన్ని చేసిన.